బిజీ అయిపో, లైఫ్లో బాగా బిజీ అయిపోవాలి. నువ్వు ఉద్యోగంలో బిజీ అయిపో, లేకపోతే చదువులో బిజీ అయిపో, లేకపోతే ఇంకొక విషయాల్లో వ్యాపారంలో బిజీ అయిపో. బిజీ చేసేస్తాడు. ఆశీర్వదిస్తున్నట్టుగా కూడా మనకు కనపడుతుంది, మనం ఆశీర్వదించబడుతున్నట్టుగా కూడా మనకు కనపడుతుంది కదా. మనల్ని అనేక రకాలుగా ఆయన వాడు ఆ బ్లెస్సింగ్స్లోకి తీసుకువెళ్తున్నట్టుగా చాలా విషయాలు మన ముందుకు వచ్చినప్పుడు వ్యాపారము అభివృద్ధి చెందుతున్నట్టుగా, లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ వస్తున్నట్టుగా మనం ఆశీర్వదించబడుతున్నామంటే మనం ఏమనుకుంటామంటే దేవుని ఆశీర్వాదాలు అనుకుంటాం. దేవుని ఆశీర్వాదాలు దేవుని చిత్తం నుంచి తప్పిపోయేవిగా ఉండవు ఎప్పుడైనా కానీ. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. మనం ఆశీర్వదించబడుతున్నాం, అనేక పనులలో బిజీ అవుతున్నాము అని అంటే మనం ఏదైనా ట్రాప్లో ఉన్నామేమో అని కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు ట్రాప్లో ఉంటాం? దేవుణ్ణి చిత్తము తెలుసుకోకుండా, లేకపోతే దేవుని పాద సన్నిధిలో కనిపించకుండా, వాక్యం చదువుకోకుండా, ప్రార్థన చేసుకోకుండా, సమయము నీకు ఇవ్వకుండా బిజీ పెడతాడు వాడు. ఆలోచన చేద్దాం, ఇది ఆశీర్వాదం అని అనుకుంటున్నామేమో కదా. అనేక విషయాలలో మనం బిజీ అయిపోయి ఉండొచ్చు. అయితే ప్రార్థన చేసుకోవడానికి సమయం ఉందా? ఇంతకుముందు ఉన్న ప్రార్థనా జీవితం ఉందా? ఇంతకుముందు ఉన్న వాక్య ధ్యానం ఉందా నీకు? ఇంతకుముందు ఉన్న సహవాసం ఉందా? ఇవి లేవు నీ జీవితంలో. నీ పనుల వలన నువ్వు బిజీ అయిపోయావంటే ఇది ఒక ట్రాప్ అనే విషయం నీకు అర్థం కావాలి. దేవుని సన్నిధికి రాకుండా చేసేంతగా నువ్వు బిజీ అయిపోతున్నావు అని అంటే అది ఆశీర్వాదం కాదు. అది చిన్నగా నువ్వు ఎక్కడో ఎప్పుడో తప్పిపోయావు. దేవుని చిత్తంలో నడవాల్సిన నీవు ఒక చిన్న ట్రాప్ ద్వారా తప్పిపోయి నీ మార్గము వేరే మార్గంలో వెళ్తుంది. ఈ విషయాన్ని కూడా గమనించాలి మనం. దేవుని చిత్తములో నుంచి తప్పిపోయేంతగా ఆయన ఆశీర్వదించడు కదండి. ఎవరైనా కుమారులు లేకపోతే మన పిల్లలు ఉన్నారు, మన పిల్లలు పాడవ్వడానికి వాళ్ళకు కావాల్సినవన్నీ ఇప్పుడు ట్యాబ్ కావాలంటే పెద్ద పెద్దవి కొనిచ్చి, లేకపోతే వాళ్ళకు బైకులు కొనిచ్చి, కార్లు కొనిచ్చి, వాళ్ళకు కావాల్సినవన్నీ అడిగిన దానికంటే ఎక్కువగా ఇస్తున్నామంటే వాళ్ళను పాడు చేస్తున్నామా లేకపోతే మన ప్రేమను చూపిస్తున్నామని అర్థం. ఇవ్వం కదా అలా. దేవుడు కూడా అలా చేయడు. మనము పాడయ్యేంతగా మనల్ని ఆశీర్వదించడు, పాడయ్యేంతగా మనం మనకు ఇవ్వడు ఆయన ఏది కూడా కదా. ఆశీర్వదిస్తున్నాడు దేవుడు, మనం ఇస్తున్నామంటే పాడు చేస్తున్నాడు. ఆయన పాడు చేయడానికి ఇష్టపడడు. ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. ఎవడు పాడు చేయడానికి ఇష్టపడతాడు? అపవాది. దేవుని చిత్తంలో నుంచి తప్పిపోయేలా చేస్తాడు కదా. ఎక్కువగా బిజీ అయిపోతున్నాము అని అంటే కానీ అదొక ట్రాప్ అన్న విషయం ఆలోచన చేయాలి. వాక్యం చదువుకోనంతగా బిజీ అయిపోతున్నాను, దేవునికి ప్రార్థన చేయనంతగా బిజీ అయిపోతున్నాను, సహవాసంలో గడపనంతగా బిజీ అయిపోతున్నాను అని అంటే అది ఒక ట్రాప్.